కంటే ఒక్క పని కూడా చెయ్యనని, మీ నియోజకవర్గంలో తమ్ముడు వెంకయ్యగౌడను మరింత బలోపేతం చేయడం కోసమని పార్టీ ఏదైతే నిర్దేశిస్తుందో ఆ నిర్దేశం చేసిన దానికి భిన్నంగా వ్యవహరించకుండా పార్టీని బలోపేతం చేయడానికే నన్ను పంపించారు అని సవినయంగా మీకు అందరికీ తెలియజేస్తాను. మొట్టమొదటి వక్త బాలాజీ గారి దగ్గర నుంచి రహీం గారి దగ్గర వరకు మీరు చెప్పినటువంటి ప్రతి విషయము మెదడులో రికార్డ్ అయింది. బాలాజీ గారు, జగన్మోహన్ రెడ్డి గారు నన్ను నియమించినారు అంటేనే కార్యకర్తలతో మంచిగా ఉండాలి కాబట్టి, కార్యకర్తల మనిషిగా ఉండాలి. మనం ఎక్కడైతే పొరపాటు చేసుకున్నామో ఆ పొరపాటును సరిదిద్దుకొని కార్యకర్తలలో ఆత్మవిశ్వాసాన్ని కలిగించటానికి, రగిలించటానికే నన్ను జగన్మోహన్ రెడ్డి గారు నియమించినారు. నేను ప్రతి సమావేశంలోనూ మాట్లాడుతున్నా, నేను కార్యకర్తలలో చిట్ట చివరి ఆఖరులో ఉన్నటువంటి కార్యకర్తతో సమానమైన వాడినే కానీ యాభై ఏళ్ల రాజకీయ జీవితం ఉంది కాబట్టి నాకు నేను చాలా పెద్దవాడిని అని గర్వపడేటువంటి వ్యక్తిని కాదు. ఈ రోజున కష్టకాలంలో ఉన్నటువంటి పార్టీని ఉద్యుక్తం చేసేటువంటి బాధ్యత ఈ జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు నాకు అప్పగించినారు. రాజకీయాలకు కొత్త కాదు, రాజకీయ నేపథ్యం లేక కాదు, అనేక పోరాటాలు చేసినటువంటి వాళ్ళు. రాజకీయాలు చేయడం చాలా తేలికైన విషయం కూడా తెలిసిన వాడిని. కానీ కార్యకర్త అనేటువంటి వాడిని విస్మరిస్తే ఖచ్చితంగా ఇబ్బంది కలుగుతుంది అన్నది చరిత్ర చెప్పినటువంటి సత్యం. ఆ సత్యాన్ని గమనంలోకి తీసుకొని మనం పార్టీని ముందుకు తీసుకెళ్లేటువంటి బాధ్యతతో పనిచేస్తానని తెలియజేస్తూ, ఈ సందర్భంగా జగనన్న చెప్పినటువంటి మాట ఎవరికైనా అనుమానాలు ఒక రహీం లాంటి వాళ్ళు చెప్తుంటే తప్పే కాదు, ఆయన అభిప్రాయం. ఫిబ్రవరి.